ఆ ఆటేంటది? ఆ భయం లేని బాదుడేంది? వామ్మో వైభవ్ వీడి పిల్లాడు కాదు, చిచ్చర పిడుగు. కొడితే సిక్సే కొట్టాలన్నట్లు బౌలర్లపై పగబట్టినట్లుగా చుక్కలు చూపించాడు. కాదు కాదు, ఊచకోత కోశాడు. ఒక్కో షాటు ఒక్కో లెవెల్. ఈ బుడ్డోడు బాదుతూ ఉంటే చూడటానికి రెండు కళ్ళు చాలలేదు. కుర్రాడు కుమ్మేస్తూ ఉంటే ఎగిరెగిరి తెలియక తెలియక తప్పలేదు. ఇక సవాయి శాంసంగ్ స్టేడియంలో పరుగులు సునామీ సృష్టిస్తూ రాజస్థాన్ రాయల్స్ ను ఒంటి చేత్తో గెలిపించాడు. గుజరాత్ తో జరిగినటువంటి మ్యాచ్లో రెండు వందల పది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన Vaibhav Suryavanshi తొలి ఓవర్ మూడో బంతికి సిరాజ్ బౌలింగ్ లో సిక్స్ తో ఖాతా తెరిచాడు. ఇక నాలుగో ఓవర్లో అయితే శివాలెత్తాడు. ఇషాంత్ బౌలింగ్ లో వరుసగా రెండు సిక్స్లు, ఒక ఫోర్, మరో సిక్స్, మరో ఫోర్ తో ఇరవై ఆరు పరుగులు సాధించాడు. ఆ తర్వాత ఓవర్లో సూర్యవంశీ రెండు సిక్స్లు, ఒక ఫోర్ బాదాడు. ఈ క్రమంలోనే కేవలం పదిహేడు బంతుల్లోనే తొలి హాఫ్ సెంచరీ సాధించాడు. ఇక హాఫ్ సెంచరీ చేశాక వంశీ మరింత రెచ్చిపోయాడు. ప్రసిద్ధ్ వేసినటువంటి ఎనిమిదవ ఓవర్లలో వైభవ్ ఒక సిక్స్ కొట్టాడు. ఇక కరీం జనత్ వేసినటువంటి పది ఓవర్లలో సూర్యవంశీ ఊచకోత కోశాడు. వరుసగా సిక్స్లు, ఫోర్లు, సిక్స్ ఫోర్ కొడుతూ ఏకంగా ముప్పై పరుగులు రాబట్టాడు. ఆ తర్వాత ఓవర్లలో సిక్స్ కొట్టి కేవలం ముప్పై ఐదు బంతుల్లోనే ఐపీఎల్లో సెంచరీ చేశాడు. ఐపీఎల్ చరిత్రలో భారత్ తరపున అత్యంత వేగంగా శతకం చేసినటువంటి వ్యక్తిగా వైభవ్ రికార్డుకెక్కాడు. ఇక వైభవ్ ఇన్నింగ్స్ లో మొత్తం పదకొండు సిక్స్లు, ఏడు ఫోర్లు ఉన్నాయి. వంశీ సూపర్ ఇన్నింగ్స్ లో రాజస్థాన్ రెండు వందల పది పరుగుల లక్ష్యాన్ని కేవలం పదిహేను పాయింట్ ఐదు ఓవర్లలోనే ఛేదించింది. క్రీజులో ఉన్నంతసేపు సూర్యవంశీ వేరే లెవెల్ గా బ్యాటింగ్ చేశారు. ఇక అబ్బబ్బా ఏం కొట్టాడ్రా, ఇదే ఆటరా బాబు. ఇక వీడు క్రికెట్ లో బాలుడు కాదు, బాహుబలే అన్నట్టుగా దంచుకొచ్చాడు. ఇక ఇషాంత్ శర్మ అని లేదు, కరీం జనత్ అని చూడలేదు, ఎవరి బౌలింగ్ లోనైనా సరే కొట్టుడే కొట్టుడు. వైభవ్ పవర్ టైమింగ్ అద్భుతం. ఇక ఈ సెంచరీలతో అనేక రికార్డులను వైభవ్ బద్దలు కొట్టాడు. కొన్ని కొత్త రికార్డ్స్ కూడా సృష్టించాడు.